సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులతో కలిసి తిరంగా ర్యాలీ నిర్వహించారు. దేశభక్తి నినాదాలతో ఊరేగిన ఈ ర్యాలీలో స్థానిక ప్రజలు, నాయకులు ఉత్సాహంగా పాల్గొని స్వాతంత్ర్య స్ఫూర్తిని తెలియజేశారు.
నమస్తే, నా పేరు దశరథ్, బీజేపీ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు. ఈరోజు నారాయణఖేడ్ మండల కేంద్రంలో ఈరోజు భారత నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు నారాయణఖేడ్లో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా జాతీయ భావంతో ముందుకు పోవాలి, అలాగే దేశభక్తి పెంపొందించుకోవాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటిపైన కూడా ఆరుగా తిరంగ జెండా, ప్రతి ఇంటిపైన కూడా జెండా ఉండాలి, యువతలో దేశభక్తి పెరగాలన్న సంకల్పంతో ఈరోజు ఈ యొక్క మారుమూల ప్రాంతమైన అన్ని గ్రామాల్లో కూడా, గ్రామాల నుంచి మొదలు పెడితే ఢిల్లీ ఎర్రకోట వరకు కూడా ఈ యొక్క జాతీయ పతాకాన్ని ర్యాలీ నిర్వహించాలన్న సంకల్పంతో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు కావచ్చు, అలాగే యువతకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, నా పేరు దశరథ్, బీజేపీ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు. ఈరోజు